చలికాలం వచ్చేసింది. Good morning. మన ఊర్లో మనకి పెరట్లో జామకాయలు గట్రా ఉంటాయి కదా, జామకాయలు, సీతాఫలాలు ఇలాంటివి ఉంటాయి కదా. సో అలాగా సేమ్ ఇక్కడ అంటే మేము సియాటల్లో ఉంటున్నాను. సియాటల్ వాషింగ్టన్లో కూడా మనకి పెరట్ ఉంది. ఇదే మా ఇంటి వెనకాల గార్డెన్ అనమాట. సో ఈ పెరట్లో మీకు ఒక చెట్టు చూపెడతా. ఆ చెట్టు ఏంటో తెలుసా? ఇదిగో. ఇది ఇక్కడ black berries ఉంటాయి అన్నమాట. ఇక్కడ black berries చాలా టేస్టీగా సూపర్ ఉంటాయి. కాకపోతే పుల్ల పుల్లగా ఉంటాయి అన్నమాట ఇవి. కానీ ఇక్కడ బెర్రీస్ చాలా ఫేమస్. స్ట్రాబెర్రీ, blackberry, blueberry. నేను మొన్న మౌంటైన్స్కి వెళ్ళినప్పుడు బ్లూబెర్రీస్ చూశాను. ఇక్కడ మా ఇంటి వెనకాల పెరట్లో black berries ఉన్నాయన్నమాట. సో అలాగా వెరీ ఫన్నీ కదా. సేమ్ ఎక్కడైనా సరే పెరట్లో పండ్లు అని కామన్ అన్నమాట. మన సైడ్ జామకాయలు, సీతాఫలాలు ఉంటాయి, వీళ్ళ సైడ్ బెర్రీస్ ఉంటాయి.